స్వామి
స్వామి శరణమయ్యప్ప. చాట్రాయి మండలం చాట్రాయి గ్రామంలో నూతనంగా నిర్మించబడిన అయ్యప్ప స్వామివారి దేవాలయం, ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారి దేవాలయం నందు ప్రతి సంవత్సరం కూడా స్వామి కార్తీక మాసం 41 రోజు కూడా ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది, అన్న సమారాధన. అదేవిధంగా ఈ స్వామి ఈ ఆలయాన్ని కట్టడానికి కూడా మేము దగ్గర దగ్గరగా 5 సంవత్సరాలు బాగా కృషి చేయటమే కాదు స్వామి, బాగా కష్టపడి రేవనక పగలనక కూడా తిరిగి దాతల దగ్గరికి వెళ్ళి మరి ఇవాళ ఆ రోజున 20,000 రూపాయలు ఇస్తే మిమ్మల్ని కమిటీ నెంబర్ చేస్తామని చెప్పేసి దాతల దగ్గరికి వెళ్ళటం జరిగింది స్వామి. అదేవిధంగా మమ్మల్ని నమ్ముకొని మాకు ఆ 20,000 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు చాలా గొప్పగా నేను భావిస్తున్నాను. తర్వాత గుడి ఒక రూపురేఖలు వచ్చిన తర్వాత 1,00,000 రూపాయలు 50,000 రాసిన దాతలు కూడా ఒక 20 మంది దగ్గర ఉన్నారు స్వామి, 1,00,000 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు. అదేవిధంగా ఈ గుడి ప్రతిష్ట అయిన దగ్గర నుంచి దగ్గర దగ్గరగా 12 సంవత్సరాలు అవుతుంది స్వామి. 12 సంవత్సరాలు బట్టి కూడా ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అది దాతలు ఇచ్చినటువంటి ధనంతోనే జరుగుతుంది స్వామి. దీని మెయింటెనెన్స్ ఎవరు అంటే స్వామి, ప్రస్తుతానికి ముగ్గురు కనపడుతున్నాం స్వామి. చిట్టిబాబు స్వామి అని ఒక ఆయన, శ్రీనివాసరెడ్డి గారు, మరి నేను. ఇట్లా ప్రతి సంవత్సరానికి ఒకళ్ళు 1,00,000 రూపాయలు ఇచ్చినటువంటి దాతల్ని కమిటీ నెంబర్లలో 1,00,000 రూపాయలు ఎవరైతే ఇచ్చారో వాళ్ళని చైర్మన్గా ఎన్నుకుంటున్నాం స్వామి. అట్లా చైర్మన్ అనుకున్న తర్వాత ఒక సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఒక 20 మంది దగ్గర ఉన్నారు స్వామి 1,00,000 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు. ప్రతి సంవత్సరానికి ఒకళ్ళని చైర్మన్ ఎన్నుకుంటున్నాం స్వామి, చైర్మన్ ఏమండి. అదేవిధంగా ప్రెసిడెంట్లు కూడా నెంబర్లు కూడా దీంట్లోనే ఉంటారు స్వామి. ఏ దాతలు వీలు పడ్డ రోజున వీలు పడ్డట్టుకు వస్తున్నారు. వచ్చిన దాతలు అన్నదానానికి ఇచ్చినటువంటి దాతలు 10,116 రూపాయలు ఇస్తే శాశ్వత అన్నదానానికి వాళ్ళని కమిటీ నెంబర్లు చేసాం స్వామి. దగ్గర దగ్గరగా 130 మంది కమిటీ నెంబర్లు ఉన్నాం స్వామి. దీంట్లో అన్నదానానికి కూడా ఒక 300 సుమారుగా అన్నదాన కమిటీ నెంబర్లు ఉన్నారు.
ధర్మశాస్త్ర అయ్యప్ప దేవాలయాన్ని 2016లో నిర్మించడం జరిగిందండి. భక్తులందరి సహాయ సహకారాలతో ఒక్కొక్కరు 10,000, 20,000, 1,00,000 రూపాయలు అట్లా విరాళాలు ఇచ్చారు. వారందరికీ దేవస్థానం కమిటీ తరఫున కృతజ్ఞతలు. అలాగే అప్పటి నుంచి కూడా అన్నదాన సమారాధన అనేది జరుగుతుంది. భక్తులు అనేవాళ్ళు 10,116 ఇస్తే వాళ్ళు స్వాస్థ అన్నదాన సభ్యులుగా చేర్చడం జరుగుతుంది. అలా 300 చిలుకు పై చిలుకు భక్తులు అన్నదానానికి ఇచ్చారు. అప్పటి నుంచి కూడా నిర్విఘ్నంగా నిరాటంకంగా అన్నదాన కార్యక్రమం అనేది కార్తీక మాసంలో 41 రోజులు జరుగుతుంది. ఇది దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో జరుగుతుంది స్వామి. అలాగే ఆలయ ప్రాంగణంలో అద్దాల మండపం అనేది ఈ సంవత్సరం నిర్మించడం జరిగింది. అది పూర్తిగా మన గోళ్ళ నారాయణరావు గారు, అంటే చిట్టిబాబు గారు అని పిలుస్తారు ఆయన్ని, అలా నిర్మించడం జరిగింది. మండపం నిర్మించి ఒక నెల రోజులు కావస్తుంది స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప.